కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రపంచ బీపీ దినోత్సవం నిర్వహణ సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య మైఖేల్ ఆధ్వర్యంలో నిర్వహించిన బీపీ దినోత్సవం బీపీ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు పాటించవలసిన ఆహారపు అలవాట్లపై అవగాహన కల్పించిన డాక్టర్ సౌమ్య ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రత్తిపాడు వైద్య సిబ్బంది ంగ్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే అన్ని కూడా బలపడి కండరాలు అన్ని బలపడి మీకు బీపీ రాకుండా ఉంటుంది ఓవర్ వెయిట్ అంటే బరువు ఎక్కువ మన బరువు మనమే అనుకోండి అది ఓవర్ వెయిట్ ఆ వెయిట్ కూడా మంచిది కాదు కానివల్ల ఏంటంటే లోపల బ్యాడ్ కొలెస్ట్రాల్ అని ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ కరెక్ట్ మళ్ళీ ఏమవుతుంది గుండె చుట్టూరు అది కొవ్వుగా మారి అది కూడా బీపీని పెంచేటువంటి అవకాశం ఉంది సో మనం చక్కగా మంచి ఆహారం ఆకుకూరలు ఎక్కువ తీసుకోవటం ఉప్పు తగ్గించుకోవటం ఎప్పుడూ ఉప్పు అనేటువంటిది ఎక్కువైతే ప్రమాదకరమే కొంచమే వాడాలి సో ఉప్పు ఒక వయసు వచ్చిన తర్వాత ఉప్పుని ఇంకా తగ్గించడం చాలా మంచిది మంచిగా ఫ్లూ హెల్తీ ఫుడ్ తీసుకోవాలంటే ఏంటి ఆకుకూరలు చక్కగా బార్లీ ఇట్లాంటివి అన్ని మంచి మందు తాగే బదులు అంటే కబర్డీలు ఇట్లాంటివి మంచిగా ఇవన్నీ తాగటం వల్ల మంచిది ఆరోగ్యం జీవన స్టైల్ మనం బ్రతికేటువంటి మనకున్న దాంట్లోనే మంచిగా ఆహారం తీసుకుని అలాగే కూర్చుని ఉండకుండా ఎక్సర్సైజ్ చేసుకుని ఈ బ్యాడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మానేస్తున్నట్టు చాలా మంచిది అలాగే ఒకవేళ వచ్చింది అని తెలిసింది అనుకోండి కంపల్సరీగా డాక్టర్ గారి దగ్గరికి వచ్చి పరీక్ష చేయించుకొని అది నార్మల్ లో ఉంది అనుకోండి ప్రమాదం ఏమీ ఉండదు గుండె మీద ఒత్తిడి ఉండదు మరి బీపీ పెరిగితే ఒకసారి హార్ట్అటాక్ వస్తుంది లేదా మెదడులో కూడా ఒకవేళ దాని ఫ్రాట్స్ ఫార్మర్స్ ఏమవుతుంది చెయ్యి కారు లాగేస్తున్నా ఇవన్నున్నట్లకి కూడా కారణం ఏంటి బీపీ అందుకు మనం బీపీని కంట్రోల్ లో ఉంచుకోవాలి బీపీ వచ్చినప్పుడు ఏం చేయాలి అయ్యో అని బాధపడకుండా చక్కగా మనకున్న ఉండాలి సంతోషంగా ఉంటే సంతోషమైనటువంటి హార్మోన్స్ వస్తాయి అదే హ్యాపీ హార్మోన్స్ అంటాయి అనమాట అవి అదే మనం మనం ఒత్తిడిగా ఉన్నాం అనుకోండి చిన్న జీవితంలో మీరు ఉన్న జీవితంలో అన్నీ ఒక్కొక్క బాధ ఉంటాయి ఆ బాధని మనం జాగ్రత్తగా బయటకు రావాలి ఆ బాధ నుంచి బయటకు వస్తే మంచి హార్మోన్స్ వస్తాయి లేదంటే స్ట్రెస్ హార్మోన్స్ వస్తాయి అనమాట అవి వచ్చినటువంటి హార్మోన్స్ మళ్ళీ అవి కూడా బీటింగ్ పెంచుతాయి అంతే దేనికి ఇబ్బంది లేకుండా మంచి యోగా చేయొచ్చు ఎక్సర్సైజ్ చేయొచ్చు యొక్క ప్రార్థన చేసుకోవచ్చు భగవంతుని అలాగ కూర్చొని చేసుకోవచ్చు ఇవన్నీ కూడా మంచి పద్ధతి ఇవన్నీ కూడా మైండ్ ని కామ్ గా ఉంటుంది అందుకు మైండ్ ఎప్పుడైతే కామ్ గా ఉందో బాడీ ఏముంటది కామ్ గా ఉంటుంది సో ఇవన్నీ పాటించాలని మరి ఈ రోజు మనం ఈ హైపర్ టెన్షన్ డైల్లు చేస్తున్నామంటే ఇక ఎవ్వరూ కూడా బీపీ నియంత్రించుకుని బీపీ వల్ల ఎవరు కూడా అటాక్ రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈవేళ మనము ఈ దినోత్సవం చేసుకోవడం జరిగింది మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆయుష్తో ఉండాలని మేము అందరం కోరుకుంటు డాక్టర్స్ ప్రతిపాటులో మన డాక్టర్కి వచ్చి పరీక్షలు చేయించుకుని మందులు తీసుకుని టెస్ట్ చేయించుకోవాలని కోరుకుంటున్నారు